Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ మీకు చిన్న సింపుల్గా మంచి రెసిపీ, బలమైన ఫుడ్ రండి అమ్మా. ఇగో ఇవి మరి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు సీజను బొబ్బరికాయలు, లేతకాయలు వచ్చినాయన్నమాట. ఏం చెయ్యాలని ఆలోచించాను. టమాటా వేసి కూర వండనా, ఏం చెయ్యను అనుకున్నాను. అమ్మా కాదు, ఫ్రై చేయమంది మా పాప. అందుకని ఇదిగో బొబ్బరికాయలు తెలుసు కదమ్మా మీకు, బీన్స్ కాయలు కాదు ఇవి, బొబ్బర్లు, లేతకాయలు అన్నమాట. ఒక కట్ట తెప్పించాను, ఏ బాయిల్ చేశాను. ఇదిగో రండి, చక్కగా అందులో క్యారెట్ రెండు క్యారెట్లు వేసుకుంటున్నాను, ఒక కొబ్బరికాయ చెక్క, ఈ మూడు కలిపి పోపు పెట్టి మీకు చూపిద్దామని చెప్పి అమ్మా. అది చాలా బలమైన ఫుడ్, చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుద్ది. తర్వాత వచ్చి మీకు తాలింపులు వేసుకుంటాం కదా మనం, తాలింపులు కరెక్ట్గా వేయండి అప్పుడు చెప్తాను. మనం వేసుకునేది జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఏ నేను పులిహోర పోపు తయారు చేశాను కదా మొన్న, మీరు అందరూ చూశారు, కామెంట్లో కూడా తెలిపారు. పులిహోర పోపుది ఉంది, ఇదిగో ఇలాగ మనకు ఉపయోగపడుతుందన్నమాట. ఇలా మనం వేపించుకుని ఎప్పుడైతే పెట్టుకున్నామో ఇలాంటి ఏపుళ్ళకు కూడా పని అవుద్ది. ఇందులో జీడిపప్పు కూడా ఉంది. చక్కగా ఈ పోపు ఇందులో వేస్తానమాట ఏమ్మా. అది ఇందులో మనం కరివేపాకు కానీ పచ్చిమిరపకాయ కానీ ఉల్లిపాయ కానీ ఏమి వేయక్కర్లేదు. ఈ ఘాటు దీనికి సరిపోద్ది. మనం ఏదన్నా ఘాటు కావాలనుకుంటే ఘాటు బాగోద్ది, దీంట్లో కమ్మదనం బాగుంటుంది, అందుకని ఈ ఘాటు సరిపోద్ది ఎండుమిరపకాయది. ఓకేనమ్మా. అది ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం, మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అవి మటుకు బొబ్బరి గింజలు ఉడకబెట్టుకోండి అమ్మా. చక్కగా బాయిల్ చేసుకుని దింపి ముందు కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం చిల్లుల గిన్నెలో పోసుకుని వార్చేసుకోవాలి. వార్చుకుంటే చక్కగా సాంబార్లో కానీ చారులో కానీ మజ్జిగ చారులో కానీ ఫ్రై చాలా బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. కొంచెం షుగర్ పేషెంట్లు ఉంటే రొటీ తింటాం కదా, సాయంత్రం మాటలు ఎలాగ తింటలేదు కదా, భగవంతుడి షుగర్ ఇచ్చిన తర్వాత సాయంత్రం మాటలు భోజనం తినట్లేదు. అది ఇది ఇంత ఉపయోగపడుతుందన్నమాట అమ్మా. ఏడుశనగ గుళ్ళు కూడా ఉంటాయి ఇందులోను, శనగపప్పు, మినపప్పు, ఏడుశనగ గుళ్ళు. ఇది మన దానికే పచ్చాకించని ఏమీ లేదు. ఇప్పుడు మనం పోపులు వేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత మనం కొబ్బరికాయ చట్నీ చేసుకుంటాం కదా ఇడ్లీలోకి, ఈ పోపు అంత వేసుకోవడమే. ఇప్పుడు మనం కొబ్బరికాయ పచ్చడి చేసుకుని ఆడేసుకుంటాం, రెండు స్పూన్లు ఈ పోపు అందులో వేసేసుకుంటామే. మరి అది మనకి ఎంత సులువు. క్యారేజీలు పెట్టేటప్పుడు గట్ట టక్కు మనం మనకి అయిపోయిందానికి రెండు స్పూన్లు అందులో కలుపుకుంటాం. ఇంత కూడా పాడవదు, మెత్తపడదు, చక్కగా ఉంటుంది అన్నమాట. ఏమ్మా అది ముందు క్యారెట్ వేపుకుందాం, ఎందుకంటే ఇది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి ఇది ఒక్క దెబ్బ బాగుంటుంది అన్నమాట అప్పుడు. ఓకేనమ్మా, చాలా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి ఒక్కసారి. ఇవన్నీ ఓపికతో కూడుకున్నాయిరా. మరి పిల్లలు పెట్టుకోవాలి, మనం బలమైన ఫుడ్ పెట్టాలి. వాళ్ళు చదవాలంటే ఇంకెక్కడ ఓపిక? నూడిల్స్ బయట నుంచి తెచ్చేసుకొని ఒక వందకాయ ఇచ్చేస్తే కాదు, మనం కూడా ఓపిక చేసుకొని పిల్లలకు పెట్టుకోవాలమ్మా. అలాగే కొబ్బరి వేసుకుందాం. గమ్మును సేపట్టు ఉంచుతాను అలాగా, మొత్తం అమసేయను. అన్నీ మళ్ళీ దేనికో దానికి అవసరం వస్తుంది. అందుకే అంటారు చూడు, సీసాల్లో ఎన్ని ఊడిసేస్తున్నావా అంటారు. ఊడ్చకూడదు. జీలకర్ర అయిపోతుంది అనుకో కొద్దిగా ఉంచుకోవాలి. ఎండుమిరపకాయలు అయిపోతుంది అనుకో డబ్బాలు ఒక్క రెండు కాయలు ఉంచుకోవాలి. అది ఒక్కొక్కసారి మనం బజార్కి వెళ్ళి తెచ్చుకునే టైం ఉండదు, అలా పనికొస్తుంది అన్నమాట. మొత్తం ఉడిసి పెట్టుకోకంటారు పెద్దోళ్ళు, అదే మాట. ఊడవకూడదు ఏ డబ్బాయిలైనా సరే. కందిపప్పు డబ్బాలు అవని, జీలకర్ర అవని, ఎండుమిరపకాయలు అవని, ఒక్కొక్కటి ఉంచుకోవాలి డబ్బాల్లో. చాలామంది మొత్తం ఊడిసేసి గుడ్డ పెట్టి తుడిసేసి తెచ్చుకుంటా ఉంటారు. అలా తేకూడదమ్మా. వంటగదిలో లక్ష్మీదేవి సరుకు ఉండగానే సరుకు తెచ్చుకుని మనం అందులో వేసుకోవాలి. చూడండి అది మాట. ఇప్పుడు మనం బీన్స్ వేసుకుందాం. బీన్స్ గింజలు కాదు, సారీ, బొబ్బరి గింజలు. ఇగో లేతకాయలు మాట, ఇప్పుడే వస్తున్నాయి. ఇది టమాటా వేసి వండుకోవచ్చు, వంకాయ వేసి వండుకోవచ్చు. మీకు కారం ఘాటుగా ఉండాలనుకుంటే ఒక స్పూన్ మనం వంటకారం వేసుకోండి, పర్లేదు. కమ్మగా ఉండాలనుకుంటే ఈ పోపు సరిపోద్దిరా. ఎలా ఉంది లుక్కు? అది సూపర్ అంటుంది మా అమ్మాయి. ఓకే, కామెంట్ ఇక్కడే వచ్చేసింది. వావ్, ఫస్ట్ కామెంట్ బోని మా అమ్మాయి. అది మాట. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. పెద్దల మాట సద్దన్నం మూట. ఇదిగో అమ్మా, తగినంత వేసుకోండి ఉప్పు. ఆల్రెడీ పోపులో పసుపు ఉంది, పసుపు వేయలేదు. ఆ పోపు నాకు ఎంత మేలు చేస్తుందో తెలుసా? మా మనోడు గుడి చట్నీయే తింటాడు. గుడి చట్నీ చేసిన తక్కువని ఒక రెండు స్పూన్లు వేసేసుకుంటున్నాను తొందర తొందరగా బాక్స్కి. ఒక్కొక్కసారి బాక్స్లో టిఫిన్ పెట్టేసి పంపేస్తాంరా.
సిమ్లో పెట్టుకోండి, ఇలాగ తిప్పుతూ ఉండండి. అది చిన్న ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇవి బొబ్బర్లు చాలా లేతగా ఉన్నాయి. నచ్చిన ఏం చేయాలా అనుకున్నాను. మన గోరు చిక్కుడుకాయలు ఉండే చూడు, కోడిగుట్టేసి ఎంత రుచి అంటే మీకు చూడడానికి బాగుంది. నేను తినేటప్పుడు చూసాను, అసలు చాలా టేస్ట్ అన్నమాట. ఇప్పుడు ఇది కూడా బలమైన ఫుడ్ కాకపోతే మనం వేసుకునేలాగా వేసుకుని చక్కగా ఇప్పుడు పోపులు వేస్తానమ్మా. చూడండి ఎంత లుక్ వస్తుందో. ఇందులో ఎల్లిపాయ జీలకర్రలు గట్రా ఉండవు కదా, అదిగో అయ్యేప్పుడు బట్టి పోపు మూడు స్పూన్లు వేసానమ్మా. రెండు జీడిపప్పు అతలు కూడా వేసుకుందాం, ఇందులో ఉన్నాయి కదా. ఇదిగో ఇది మళ్ళీ అరకిలో బియ్యానికి వస్తుంది పులిహోర అమ్మా. అరకిలో రేపు పొద్దున్న స్కూల్కి కూడా చేసేస్తాను అనమాట, కరెక్ట్గా సరిపోద్ది. ఇదిగో చూడండి, మరి మీకు ఎంత సులువు. ఒక్కొక్కసారి ఉండొచ్చు ఉండకపోవచ్చు పోపులు. ఇలా మనం ఉన్నప్పుడే చేసుకుని ఇందులో పెట్టుకుంటే వీళ్ళ ఉపయోగం. ఒకటి ఉంటే ఒకటి లేదు, మినపప్పు లేదు, శనగపప్పు లేదు, అయిపోయి ఎండుమిరపకాయలు కంగారు పడక్కర్లేదు. కంగారు దేనికి? కోటేశ్వరుడికైనా వంటగదులు ఏదో ఒకటి లోటు ఉంటానే ఉంటుంది, ఎంత మనం మర్చిపోకుండా తెచ్చుకున్నా. అందుకే అంటారు పెద్దలు, సంసారం ఎత్తావా సముద్రం ఎత్తావా అంటే తెలియక అన్నాడంట. నేను సంసారమే ఎత్తాను, సముద్రం ఎవడే ఎత్తాడో నీళ్ళు అన్నాడంట. తర్వాత అంటే అయ్యి బాబోయ్ ఏంటిది, రోజుకో సరుకు పట్టుకొస్తున్నాను, ఇది అయిపోయింది అంటున్నావు, ఈ సరుకు తెస్తుంటే అది అయిపోయింది అంటున్నావు, మరి అయిపోద్ది సంసారం. ఇది అన్ని ఫుల్గా వంటగదుల్లో ఉంటాయి మాకు అంటారు. ఏదో ఒకటి లోటు వస్తూ ఉంటుంది వంటగదిలో. అది ఫుల్గా ఎవ్వరికి ఉండవు, ఎంత మనం ఇదైనా కూడా. కరివేపాకే ఉండదు ఒక్కొక్కసారి ఇంట్లో. అలా మాట జోక్ అంటున్నాను రా, సామెత చెప్తున్నాను అంతే అమ్మా, ఎవరిని ఉద్దేశించి ఏం కాదు, జోక్ అది. అది ఇది మన అందరికీ ఉన్నదే కథ. ఇప్పుడు నేను ఉప్పు చూసుకుంటాను. చూసారా, చక్కగా ఉప్పు చూసుకుంటాను. సూపర్, అసలు సూపర్ అంటే సూపరు. ఇది ఆయిల్ కూడా ఎక్కువ పట్టదమ్మా.
రెండు క్యారెట్ దుంపలు, ఒక కట్ట అమ్మా, ఒక కట్ట బొబ్బర్ల కట్ట, ఒక కొబ్బరికాయ చెక్క, అంతే. ఇందులో ఉల్లిపాయ కానీ పచ్చిమిరకాయ కానీ ఏం అవసరం లేదు. మీకు ఘాటు కావాలి అనుకుంటే కొద్దిగా, అది కూడా అంటే కాదు, మీకు ఏది చూపించేస్తాను. ఇదిగో ఒక అర స్పూన్ కారం వేసాను అంతే. మేము వాడేది కర్ణాటక కాయలు, అందుకని పెద్ద ఘాటు ఉండవు. ఇదిగో అది కూడా వేసేసాను, మీకు డౌట్ తీరిపోతా. ఎల్లుల్లిపాయ కూడా అవసరం లేదు ఇందులోకి, వెల్లుల్లిపాయ ఫ్రై కాదు ఇది. ఓకేనమ్మా. ఇదిగో మరి నచ్చితే అందంగా మీరు ఎమ్మంటే చేసుకోవాలి. మీ ఇంట్లో ఉంటే పాడు చేయకండి, కూరగాయలు వేస్ట్ చేసుకోకూడదు. ఓకే, ఇదిగో రెడీ ఫ్రై, సింపుల్గా రెడీ అన్నమాట. రోటీలోకి ఉంటుంది మరి ఇది, జొన్న రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ అన్నమాట. ఓకేనమ్మా, నచ్చితే ఇలా చేసుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కూరలు నచ్చుతున్నాయని చెప్పి నేను చాలా ఆనందపడుతున్నాను. ఇప్పుడు ఇలా ఫ్రై మీరు చేసుకుని నాకు కామెంట్లో తెలపాలి. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.